Hello friends, అందరికీ నమస్తే అండి. ఈ మన్మరాలు మరి బోర్ల పడితే బొబ్బట్లు అంటారు కదా, ఇక బోర్ల పడడానికి ట్రై చేస్తుంది. మరి బోర్ల పడిన వీడియో నేను చేశాను. ఫస్ట్ బోర్ల పడంగానే మేము బొబ్బట్లు కూడా చేసి వీడియో చేశానన్నమాట. అయితే చూడండి, మరి చక్కగా కొన్ని మరికొన్ని ఫోటోలు మరి నా నాతోని నా మన్మరాలు మన్మడు కూడా ఫోటోలు ఉన్నాయి. అవన్నీ నేను ఒక వీడియో చేశానన్నమాట. అంతే జ్ఞాపకంగా ఉంటుంది ఇంకా ఎప్పటికీ అనే ఉద్దేశంతో. బోర్ల పడింది బొబ్బట్లు చూడండి, చక్కగా చూస్తుంది. ఫుల్ ఎంజాయ్ చేసినాము పాపతోని బోర్ల పడంగానే. ఇంకా <laughs> ఇదండి. మరి చిన్న మ్యూజిక్తో నేను వీడియో మొత్తం పెడతాను, ఎందుకంటే అంటే మొత్తం వీడియో అంతా ఏదో మాట్లాడుతూ చిరాకు తెప్పించాలని లేదు. మన్మరాలు బోర్ల పడింది కదా, మరి బొబ్బట్లు చేశానన్నమాట. అందుకే ఒక చిన్న వీడియో చేసిన. మీరు అందరూ మరి మీ బ్లెస్సింగ్స్ కావాలి మా మన్మరాలకి, దినదినాభివృద్ధి కావాలి, అందుకు మీ బ్లెస్సింగ్స్ కావాలండి. Thank you అండి, thank you so much. మీ కామెంట్తో నాకు మీరు ఎలా ఏమనుకుంటుంది నాకు ఒక కామెంట్ కూడా చెప్పాలండి. అది నా ఆశయం, ఆశ. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి చాలు, నేను ఎంతో తృప్తి పడతాను. Thank you అండి, thank you so much. Video పూర్తిగా చూడండి. అప్పుడప్పుడు తీసిన ఫోటోలు అవి వీడియోలు కూడా ఉన్నాయి చక్కగా. సరేనా అండి, thank you అండి.
ఏం చేసినావు చెప్పు, ఏం చేసావు? కింద నువ్వు డైపర్ నింపేసినావు మొత్తం మొత్తం డైపర్ నింపేసిన మమ్మీ, మొత్తం చిచ్చుపోయినా మమ్మీ. ఏం చేసినావు చెప్పు చెప్పు. పోయి అను. వస్తలేదా బయటికి? వస్తలేదా పూపి బయటికి? అను. ఎట్లా అంటావు చెప్పు. పూపిపోయినావా? పూపి పూపి చిచ్చు చిచ్చిపోయినావు కదా, లాటు లాటు చిచ్చిపోయినావు కదా, చాలా చాలా చిచ్చిపోయినావు కదా. బర్పెట్లు వస్తా నీకు అంటదా? ఎట్లా అంటావు బేటా నువ్వు? బర్పెట్లు వస్తా నీకు అంటుంది. నువ్వు వెనకకు రా అమ్మా, వెనక.
బాంబు ఎట్లా వేస్తావు బేటా నువ్వు? పుర్ర అంటావా? చూడే నాన్న, ఇది చూడు, బర్ప్ ఎట్లా వస్తుంది నీకు? బర్ప్ అంటావా? పూపి వచ్చేటప్పుడు ఏమంటావు రా నాన్న నువ్వు? పూపి వచ్చేటప్పుడు పూపి ఎట్లా తీస్తావు బయటకి? ఏమంటావు చెప్పు? బర్ప్ ఎట్లా వస్తుంది నాన్న? బాంబు ఎట్లా వేస్తావు బేటా నువ్వు? టుప్పు టుప్పు అని వేస్తుంది. చిన్ని తల్లి బాంబు ఎట్లా వేస్తుంది? టుప్పు టుప్పు అని వేస్తుంది. టుప్పు టుప్పు. చిట్టి తల్లి జై శ్రీరామ్ చెప్పు బేట, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్. ఏ పూపి వచ్చిందా? పూపి వస్తుందా బయటికి? డిషుమ్ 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 డిషుమ్. అమ్మమ్మని ఎట్లా కొట్టినావు బేట మొన్న? నాన్న అమ్మమ్మని ఎట్లా కొట్టినావు? దీనికి ఆ హార్న్.